6 నెలలు పత్యాలు చేయాలి, 3 నెలలు పత్యాలు చేయాలి, అది తినకూడదు ఇది తినకూడదు, చన్నీటిలో చేయబెడితే తేడా వచ్చేస్తుంది, ఏదన్నా మంచినీళ్ళు తాగితే తేడా అయిపోతారో అని చెప్పేసి ఉచిత సలహాలు చెప్తుంటారు. మీ మీద ఉండే ప్రేమతో, ఆ పేషెంట్ మీద ఉండే ప్రేమతో. మీరేమనుకుంటారు, అయ్యి బాబాలు అలా చెప్పారు కాబట్టి మా మాటలు పక్క పెట్టేస్తారు. జాగ్రత్తగా ఉంటే పోయింది ఉన్నదే, ఎక్కువ పచ్చని చెప్తే తొందరగా తగ్గిపోతుంది కదా అని చెప్పి ఎక్కువ పత్యాలు చేస్తుంటారు. అలా చేసిన వాళ్ళకే తగ్గదు. మా మందుకి 3 రోజులు అయిన తర్వాత 4వ రోజు ఆనందం తాగిన మన్నా నుంచి ఎవరైతే అన్నీ తింటారో వాళ్ళకే తగ్గుతుంది. అందుకు మీకు తొందరగా తగ్గిపోవడం కావాలి మాకు. ఈ వారం వచ్చిన వాళ్ళు మళ్ళీ వారం ఆనందంగా రావాలి మా దగ్గరికి. ఆ ఆనందం ఎప్పుడు వస్తుంది మీ దగ్గర? మీకు తగ్గితే వస్తుంది. అందుకు కాబట్టి మా తాతయ్య గారి మాటలు మేము నిలబెట్టిన వాళ్ళు అవుతాం. మీరందరూ కూడా దయించి గమనించండి. అది చూడండి, అంత పేరు నేను చెప్పాను ఏమండి, అలా చేయండి. ఇంకా రెండో వారం లక్ష్మణ నుంచి అన్నీ తినేయచ్చు, పచ్చని చేయక మళ్ళీ రెండో వారం మళ్ళీ మందుకు వస్తాడు. రెండో వారం మందుకు వస్తే పేషెంట్ ఈ వారం వస్తే పేషెంట్ రాకపోయినా పర్వాలేదు, ఎవరో ఒకరు వచ్చి మందు పట్టుకెళ్ళవచ్చు. డిస్టర్బ్ చేయడం మాట అండి, అంత ఫేకు. మీరు రెండో వారం మందుకు వచ్చేవాళ్ళు 5 ప్యాకెట్లు తీసుకుని సేమ్ ఇప్పుడు మొదటి వారం పచ్చి అలాగా ఎలా వేసుకున్నాం డోసెస్ అలాగా ఈ రోజు 3 రేపు 2 అలా వేసుకుని ఒక్కరోజు పాలన్నం తింటే సరిపోద్ది. రెండో వారం వచ్చేవాళ్ళు ఒక్కరోజే పాలన్నం చప్పుడు ఆమె తాగక్కాలి. మూడో వారం వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే మళ్ళీ 5 ప్యాకెట్లు వేసుకోవాలి. ఒక్కరోజు పాలన్నం చప్పుడు తిని మన్నా నుంచి అన్నీ వాడుకుంటూ శుక్రవారం నాడు ఆముదం తాగాలి. మూడో వారం వచ్చేవాళ్ళు అంటే మొదటి వారం వచ్చేవాళ్ళు 3 రోజులు పాలన్నం చప్పుడు తిని బుధవారం ఆముదం తాగాలి. రెండో వారం మందుకు వచ్చి 5 ప్యాకెట్లు వేసి ఒక్కరోజే పాలన్నం తినాలి. మూడో వారం వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే 5 ప్యాకెట్లు వేసుకుని ఒక్కరోజు పాలన్నం చప్పుడు తిని మన్నా నుంచి అన్నీ వాడుకుంటూ శుక్రవారం నాడు ఆముదం తాగాలి. అలా చేసుకున్నారంటే మీ అందరికీ కూడా తగ్గిపోద్ది. అలాగే ప్రతి ఒక్కరికి ఏదో కంప్లైంట్లు లేని వాళ్ళు ఎవరో లేరు. బీపీలని, షుగర్లని, థైరాయిడ్ అని హార్ట్కి సంబంధించిన మందులు వాడుకుంటుంటారు. అవన్నీ కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మా మందు దేనికి కూడా రియాక్షన్ రాదు. అందుకని రియాక్షన్ రాదు కాబట్టి ఎవరైనా వాడుకోవచ్చు. అలాగే ఇది వాంతులు అయిపోతుంటాయి కాబట్టి, అవి వాంతులు అవుతాయి కాబట్టి ఆ వాంతులు అయిపోయే వాళ్ళు 2-3 ప్యాకెట్లు ఎక్స్ట్రా పట్టుకెళ్ళండి.
అది వాంతి అయిపోతే ఎక్స్ట్రా ప్యాకెట్ వాడుకోండి. వాంతి అవ్వలేదు అనుకోండి, మిగిలిన ప్యాకెట్ మీ ఫ్యామిలీలో ఉట్టోళ్ళు అందరూ వాడుకోవచ్చు. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే ఇది లివర్ మీద పనిచేసే మందు. ఇది లివర్ మీద పనిచేసే మందు కాబట్టి ఒక ప్యాకెట్ వేసుకుని ఒక గంట పోయిన తర్వాత టిఫిన్ అది తినేయచ్చు. వాళ్ళు ఏ విధమైన పత్యం చేయక్కర్లేదు. అలాగే మందు తాగే వాళ్ళు ఉంటారు. మందు తాగే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి లివర్ పాడవద్దు. ఒక 2 పూటలు 2 ప్యాకెట్లు వేసుకుని ఒక పూట పాలన్న తింటే మంచిది. అది వేసేది చూసావా, ఫేక్ కదవా. రెండో వారం వచ్చేవాళ్ళు ఓ 2 ప్యాకెట్లు వేసుకుని ఓ పూట పాలన్నం తింటే మంచిది మందు తాగేవాళ్ళు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా వేసుకోవచ్చు. వాళ్ళకి ఏ విధమైన పత్యం చేయక్క వాళ్ళు ఉట్టోళ్ళు వేసుకోవడం వల్ల. భర్తకు కావేర్లు అయితే భార్య కోటేయండి, భార్యకి కావేర్లు అయితే భర్తకి వేయండి. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకు ఒకసారి వచ్చేస్తా అంటువ్యాధి కాదు. అదే ఫుడ్డు అదే వాటరు ఆ ఫ్యామిలీలో తీసుకుంటాం కాబట్టి ఎవరికన్నా రావడానికి అవకాశం ఉంటుంది. అది కాబట్టి ఇది ఎవరన్నా వాడుకోవచ్చు. వాళ్ళు ఏ విధమైన పత్యం చేయక్క వాళ్ళు ఇలా చేసుకున్నారంటే మీ అందరికీ కూడా తగ్గిపోతుంది.